కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో కర్మయోగంలో ఈరోజు మనం 29, 30 శ్లోకాల్లో ఉండే విశేష అంశాలు తెలుసుకుంటాం. 29వ శ్లోకం. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన్ అకృత్స్య విదో మందాన్ అసకృత్స విన్ నా విచాలయేత్. నా విచాలయేత్ సపరేట్ చేయాలి. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన్ అకృత్స్న విదో మందాన్ కృత్స్న విన్ న విచాలయేత్. నా సపరేట్ చేసి చెప్పాలండి అది శ్లోకం. ఇక్కడ ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడంటే పరమాత్మ అజ్ఞాని ఎలా ఉంటాడు, అజ్ఞాని ఉన్న విషయాన్ని జ్ఞాని ఏ విధంగా ప్రవర్తించాలి, అజ్ఞాని పట్ల జ్ఞాని ఎలా ప్రవర్తించాలి అనే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఇది ఇంతకుముందు సూచించారు, ఇంకొంచెం అంటే ఇప్పుడు మళ్ళీ గుణకర్మ వచ్చాయి కాబట్టి మళ్ళీ చెప్తున్నారు ఈ విషయాన్ని. ప్రకృతి గుణ సమ్మూఢాః, ఎవరైతే ప్రకృతి సహజంగా వచ్చినటువంటి ఆ త్రిగుణాలతో కలిపి సమ్మూఢాః ఎవడైతే ఆచరిస్తున్నాడో ఆ గుణముల చేత పనులు చేస్తున్నాడు. సంజంతే అంటే కలిసి, అటాచ్మెంట్, సంబంధంతో, గుణాలతో కలిసినటువంటి గుణకర్మసు. గుణకర్మసు అంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మళ్ళీ పంచభూతాలు, పంచతన్మాత్రలు, అయినా మనం చెప్పుకున్న మనస్సు, బుద్ధి, అహంకారం. ఈ 23 తత్వాలతో గుణాలతో కలిపి వాడు పనులు చేస్తుంటారు. ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు అట్లా చేస్తే పని చేస్తారు. ఏ పని చేయాలన్నా మనకి ఇవన్నీ సహకరించాల్సిందే. ఈ 23 తత్వాలు సహకరించాల్సిందే, త్రిగుణాలు సహకరించాల్సిందే. వీటన్నిటి మీద మనం పనులు చేస్తూ ఉంటాం. చేస్తూ ఉన్నప్పుడు ఏమైపోతుంది, ఇవన్నీ కూడా మనం ప్రపంచం వైపు విషయాల మీద చేస్తాం. అన్నీ పరమాత్మ గురించి ఏమి ఆలోచించాం, పరమాత్మ గురించి అసలు పట్టించుకోం కూడా. మనలోనే ఆత్మరూపం కూర్చో ఉన్నాడని చెప్పి ఆలోచించకుండా ప్రపంచం వైపు తిరిగి ఈ అన్నింటితో కలిసి ఆ గుణాలతో కలిసి చేస్తూ ఉంటాం మనం పనులు. అలాగ చేసే అజ్ఞాని గురించి మనకు చెప్తూ జ్ఞాని ఎలా ఉండాలి, అట్లాంటి వాళ్ళ పట్ల జ్ఞాని ఎలా ఉండాలి అని చెప్తున్నాడు. తాన్ అకృష్ణవిత్, అకృష్ణవిత్ అంటే పూర్తిగా జ్ఞానం లేనివాడు.
పూర్తిగా జ్ఞానం లేకుండా ఏం చేస్తున్నాడు వాడు? త్రిగుణాలతో, ఈ కర్మేంద్రియాలతో, మళ్ళీ మనసు, బుద్ధి, అహంకారంతో కలిపి పనిచేస్తున్నాడు. ప్రపంచంలో ఉండే ప్రతి విషయాన్ని వాటన్నింటితో కలిపి చేస్తున్నాడు. కానీ వాడికి జ్ఞానం లేదు. కానీ వాడు చేసేది ఏంది? ఇక్కడ మనకు భగవద్గీతలో మనం చెప్తున్నది దుష్టుల గురించి కాదు. మనం బాగా నోట్ చేసుకోవాల్సిన విషయం, దుష్టుల గురించి ఎక్కడా లేదు. ఓన్లీ సత్కర్మలు చేసేవాళ్ళు, మంచి పనులు చేసేవాళ్ళు, మంచి మార్గంలో ఉంటారు. కానీ వాళ్ళు వీటన్నింటినీ బంధించబడి ఉంటారు. వీటన్నింటి మీద, త్రిగుణాల మీద, ప్లస్ పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, అహంకారము, మనసు, బుద్ధి, ఈ 23 ప్లస్ ఆ 3 గుణాలు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం, వీటన్నింటితో కలిపి పనిచేస్తుంటారు. ఈ 3 గుణాలు ఈ 23ని డామినేట్ చేస్తుంటాయి. వాటితో కలిసి పనిచేస్తుంటారు. ఆ పనుల వల్ల ఏమవుతాయి? ఆ పనులన్నీ ప్రపంచం వైపే ఉంటాయి. కాబట్టి ప్రపంచంలో నువ్వు ఈ సత్వగుణంతో ఉంటావు, రజోగుణంతో ఉంటావు, తమో గుణం ఉంటావు. రోజు ఈ 3 గుణాలతోనే ఉంటాం మనం. పొద్దున్న లేచి ఇప్పుడు ఉదయం లేని ప్రశాంతంగా సత్వగుణంతో ఉంటాం. ఇంకొంతసేపటికల్లా మనకు ఆ కోరికలు వచ్చేస్తాయి. ఇవాళ అది ఆ టిఫిన్ తినాలా, ఇది చేయాలా, అది చేయాలా, ఆ పని ఉంది, ఈ పని, రాత్రి పనులు ఈ పనులు చేయాలా, టక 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 రజోగుణం వచ్చేస్తుంది. కొంతసేపు చేస్తాం, సాయంత్రం అలసిపోతుంది, తమో గుణం వచ్చేస్తుంది. ఈ 3 గుణాలతో రోజు అనుక్షణం 3 వెంట వెంటనే ఉంటాయి, లేటుగా ఉంటాయి, రకరకాలుగా ఉంటుంది. 3 గుణాలు మన జీవితం మీద ప్రభావం చూపిస్తూనే ఉంటాయి. ఈ 3 గుణాలు మళ్ళీ ఈ కర్మేంద్రియాలతో కలిపి చేస్తూ ఉంటాయి పనులు. ఇట్లాంటి ఇప్పుడు భగవద్గీత చదవని వాళ్లకు ఈ జ్ఞానం లేదు కదా. ఈ త్రిగుణాలు ఒకటి ఉన్నాయని, పంచభూతాలు ఒకటి ఉన్నాయని, పంచభూతాల్లోంచి పంచ తన్మాత్రలు ఉన్నాయని, వాటిలో మళ్ళీ పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మళ్ళీ మనసు, బుద్ధి, అహంకారం ఇన్ని ఉన్నాయనే విషయం వాడికి తెలియదు కదా. తెలియనప్పుడు ఏం చేస్తుంటాడు వీడు? ఊరికే పూజ చేసుకుంటూ ఉంటాడు. వాడి సాధన ఎక్కడి దాకా ఉంటుంది? ఏదో వాడి చేతనైన సహాయం చేస్తూ మనుషులకి కేవలం సత్కర్మలు చేస్తుంటాడు, పూజా విధానం చేస్తుంటాడు, అంతవరకే ఉంటారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు ఎవరైనా కానీ అంతవరకే ఉంటారు. ఈ జ్ఞానం తెలియదు. భగవద్గీత చదివితే కదా ఈ జ్ఞానం తెలుస్తుంది, అది తెలియదు కదా. అసలు ఇవంటూ ఉన్నాయి భూమి మీద కూడా మనకు తెలియదు కదా. మన దేహంలో ఉన్నాయి, బయట ఉన్నాయి, అంతటా ఉన్నాయి అనే విషయం మనకు తెలియదు కదా. చదివితే కదా తెలిసింది. చదవకుండా ఊరికే కానీ అవన్నీ తెలియకపోయినా వాడికి ఒక విషయం తెలుసు. ఏం తెలుసు? మరణం ఎప్పటికైనా వస్తుందనే విషయం వాడికి తెలుసు. ప్రతి పుట్టిన ప్రతి ఒక్కటి తెలుసు ఆ విషయం. మరణం వస్తుందని తెలుసు. మరణించే లోపల మంచి పనులు చేయాలన్న కనీస జ్ఞానం అందరికీ ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఉంటుంది. రోగాలు వచ్చినట్టు ఇంకా బాగా తెలుస్తుంది. పాపం పుణ్యం ఉంది, పాపాలను చేశాం కాబట్టి మనకు రోగాలు వచ్చాయి, మన కర్మ జీవితం ఇలా వచ్చింది కొంచెమన్నా మనకు తెలుస్తుంది ఆ విషయం. ప్రాక్టికల్గా నీకు పూజలు అవేం తెలియకపోయినా ఈ కనీస జ్ఞానం మాత్రం ప్రతి మనిషికి ఉంటుంది. ఇంకేమి లేకపోయినా ఇవి ఉంటాయిగా.
ఇవి ఉంటాయి కాబట్టి ఏం చేస్తారు వాళ్ళు? తాన్ అకృష్ణవిత్ అంటే వాడికి ఏ సంపూర్ణమైన జ్ఞానం లేదు, ఈ భగవద్గీతలో ఉండే జ్ఞానం ఏది వాడికి లేదు. అటువంటి వాడికి మందాన్, వాడు మందుడు, మందబుద్ధి కలవాడు. వాడికి ఇవన్నీ తెలియవు కాబట్టి మందబుద్ధి లెక్క, జ్ఞానం లేదు కాబట్టి. కానీ కృష్ణవిత్, కృష్ణవిత్ అంటే జ్ఞానం కలవాడు. జ్ఞానం కలవాడు న విచాలయేత్, వాడు పోయి తనకు జ్ఞానం వచ్చిందని చెప్పేసి ఆ జ్ఞానం లేని వాడి దగ్గర పోయేసేసి అమితంగా ఈ ఆత్మజ్ఞానం గురించి చెప్పకూడదు. చెప్పకూడదుగా చెప్పొచ్చు, కానీ వాడిని పోయేసి కదిలించకూడదు. నా విచాలయత్, కదిలించకూడదు అంటే ఏంది? వాడిని భ్రమ పెట్టకూడదు. ఇప్పుడు వాడు వచ్చి ఏమైనా సలహా అడిగాడు అనుకోండి, ఇట్లా నేను పూజలు చేస్తున్నాను, ఇలా చేయొచ్చా అలా చేయకూడదు అని అడుగుతుంటారు. పాపం వాళ్ళకి తెలియదు, ఇలా చేయొచ్చా చేయకూడదా ఏవి తెలియవు, కానీ అడుగుతుంటారు. సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఎలా చేసుకోవాలి, ఏది సులభమైన మార్గం, ఏది తొందరగా వాడికి మోక్షం దగ్గర దారి ఏది ఉంటుందో అవి చెప్పి వదిలేయాలి తప్పించి వాడిని పట్టుకొని కూర్చోబెట్టి ఒరే నీలోనే భగవంతుడు ఉన్నాడురా అని ఈ వేదాంతం అంతా వాడు చెప్పకూడదు. చెప్తే ఏమవుతుంది, వాడు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతాడు. అసలు భగవంతుడు ఉన్నాడా లేడా, ఉంటే ఏంది, ఆ బ్రహ్మజ్ఞానం తొందరగా అర్థమయ్యే విషయం కాదుగా. ఇది చాలా కష్టమైన విషయం, గహనమే ఈ సబ్జెక్టు. ఇది బాగా బ్రెయిన్కి అర్థం కావడం చాలా టైం పడుతుంది. ఒకవేళ తెలుసుకున్నా ఆచరించే చాలా టైం పడుతుంది. ఆచరించే జన్మలు జన్మలు పడుతుంది. ఎంతోమంది ఉన్నారు నేను చదువుకున్నవాడు ఈ భగవద్గీతని, కానీ ఆచరించిన వాడు ఎంతమంది? చాలా కష్టం ఆచరించడం. కానీ ఆచరిస్తూ ఉన్నటువంటి జ్ఞాని గురించి చెప్తున్నారు ఇక్కడ. బాగా తెలిసిపోయి జ్ఞానం అంతా వచ్చేసి వాడికి ఆచరిస్తున్నవాడు ఈ సామాన్యమైన జనం దగ్గరికి వెళ్ళేసి ఇది ఆత్మ అని వాళ్లకు ఎక్కువగా అడగకుండా చెప్పకూడదు ఈ విషయం గురించి. ఎందువల్ల వాళ్ళు కన్ఫ్యూజన్లో పడిపోతారు. అసలు ఏంది భగవంతుడు అంటే ఏంది అర్థం కాని అయోమయంలో పడిపోతారు. కాబట్టి చెప్తున్నాడు పరమాత్మ, ఎవరు జ్ఞాని అయిన వాడు, బాగా సంపూర్ణ జ్ఞానం ఉన్నవాడు అసలు జ్ఞానం దగ్గరికి వెళ్ళి వాడికి చెప్పకూడదు. దీంట్లో మనం గమనించాల్సిన ఒక్క విషయం ఉందండి. పూర్తిగా జ్ఞానం లేని వాడికి చెప్పచ్చు, పూర్తిగా జ్ఞానవంతుడికి చెప్పచ్చు, కానీ అరాకొర జ్ఞానవంతుడు అని చెప్పడం అది అసాధ్యమైన విషయం. ఈ అరాకొర వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళు సగం సగం తెలిసి ఉంటారు, వాడు పూర్తిగా ఏ విషయాలు తెలిసి ఉండవు. కానీ వాళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే అన్నీ తమకే తెలుసు అన్నట్టుగా మాట్లాడుతుంటారు. వాళ్ళకు చెప్పడం చాలా కష్టం. అలాంటి వాళ్ళ దగ్గర జ్ఞానులు పోయేసేసి చెప్పకూడదు, ఇలా చేయొచ్చు ఇది చేయకూడదు అని చెప్పకూడదు. వాళ్ళకి చెప్పారనుకో వాళ్ళు ఇంకా రైజ్ అయిపోతారు.
చెప్పేవాడు మంచిగా చెప్తున్నా కూడా వాడిని దూషించేస్తారు, పైగా వాళ్ళు అయోమయంలో పడిపోతారు. ఇన్ని రకాల బ్యాడ్ ఇది ఉన్నది. అందుకనే పరమాత్మ చెప్తున్నాడు, ఎవ్వరు కూడా జ్ఞానవంతుడు ఎవడు కూడా వెళ్ళి ఇది ఆత్మ అంటే ఇది, అనాత్మ అంటే ఇది, సత్ అంటే భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నాడు, ఆ వ్యాపించిన వాడి మన కర్మయోగం ప్రకారం ఈ విధంగా చెయ్యాలా అని వాళ్ళకి చెప్పకూడదు. ప్రాథమిక దశలో వాడు సాధనా మార్గంలో అడుగుపెట్టి మంచి పనులు చేస్తున్నప్పుడు ఆ మంచి పనుల్లో నుంచి వాడిని పైకి లాక్కురావాలి. మంచి పని చేస్తూ చేస్తూ చేస్తున్నామని ఒక్కొక్క మెట్టు ఎక్కించుకు లాక్కురావాలి చిన్నగా. వాడు పోయే రూట్లో పోవాలి పైన. అట్లా పోతేనే జ్ఞాని మాట వింటాడు తప్ప డైరెక్ట్గా పోయేసి చెప్పకూడదు. ఇదిరా భగవద్గీతలో ఉండే సారాంశం అని చెప్పకూడదు. చెప్పకుండా వాడిని వాడు చేస్తున్న పనిలోకి వెళ్ళి వాడిని మెట్టు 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 ఎక్కించుకుంటూ తీసుకెళ్ళాలి అంతే. మన చిన్న ప్రకారం మన ఇంట్లో ఉన్నారు, వాడికి మొదట మొదట ఏం చేస్తాం, జేజకు దండం పెట్టమ్మా అని చెప్తాం అంతే. వాడేమన్నా అడుగుతాడా జేజకి ఎందుకు దండం పెట్టాలి? వాడేం అడగడు, గమ్మని దండం పెడతాడు. కొంతకాలంతో వాడు అడుగుతాడు, ఎందుకు దండం పెట్టాలి అని అడుగుతాడు. అప్పుడు చెప్తాం, ఈ సూపర్ పవర్ ఉంది ఆయనకి, ఆయన వల్ల మనకి శక్తి వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది చెప్తాం. అప్పుడు వాడు అవునా అంత శక్తి ఉంది ఆయనకి అని అప్పుడు మనం కృష్ణుడి కథలు అవంతా చెప్తూ పోతాం చిన్నగా. కృష్ణుడి కథలు, ఆయన చేసిన ఘనకార్యాలు, ఆంజనేయ స్వామి కథలు, భీముడి కథలు, అవన్నీ ధర్మరాజు విషయాలు అవన్నీ చెప్పుకుంటూ పోతాం. చెప్పుకుంటూ పోతే వాడికి ఏమొస్తుంది, ఓహో వాళ్ళలాగా మనం ఉండాలన్నమాట అని వాడు ఒక్కొక్క మెట్టు ఎక్కుతాడు. వాడికి ఏమీ తెలియదు, చిన్నగా మెట్టు మెట్టు ఎక్కించుకుని పోవాలి. తర్వాత వాడికి భక్తి మార్గంలో లాక్కుపోవాలి. భక్తి మార్గం అంటే ఇది నాయన, ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి వాడికి చెప్తాం. చెప్పిన తర్వాత వాడు ఏం చేస్తాడు, వాడికి కొంచెం వయసు వచ్చే కొద్దీ వాడు థింక్ చేయడం మొదలు పెడతాడు. ఏంది అసలు ఈ భక్తి అంటే ఏంది, అసలు ఎందుకు చేస్తున్నారు అందరూ, ఎందుకు గుళ్ళోకి పోతున్నారు, ఎందుకు పూజలు చేస్తున్నారు అంటే అన్ని ప్రశ్నలు వచ్చేస్తాయి వాడికి. వాడికే వాడు చదువుకొని తెలుసుకునేవాడు తెలుసుకుంటాడు, లేని వాడు గురువుల దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకుంటాడు, ఇదేంది ఇదేంది అని తెలుసుకుంటాడు. అసలు ఆ ఊసే లేని వాడు ఏం పట్టించుకోడు, ఊరికే ఇంట్లో చెప్పారు బలవంతంగా నమస్కారం పెట్టి పోతుంటాడు అంతే. కాబట్టి అటువంటి వాళ్ళే కోట్ల మంది ఉంటారు. ఊరికే నమస్కారం పెట్టిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు తప్ప ఈ విధంగా లోపలికి దిగేంత వాళ్ళు కొద్ది మందే ఉంటారు. వాళ్ళకి ఆ దృష్టి ఉండేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళ దగ్గర వెళ్ళేసేసి ఈ జ్ఞాని అయిన వాడు ఇది కాదురా నాయన నీకు జన్మలు పెరిగిపోతారని చెప్తే వాడికి ఏం అర్థం అవుతుంది? ఏం అర్థం కాదు. ఏది జన్మలు పెరిగిపోయేది, ఎందుకు పెరుగుతాయి అట్లా అంటుంటారు వాళ్ళు. కానీ అందుకనే జ్ఞాని మనం చూస్తుంటే జ్ఞానులు ఎవరు ఎక్కువ మాట్లాడరు. మనం శృంగేరికి వెళ్ళాము, ఆయన ఏమైనా భారతీయ తీర్థస్వామి ఏమైనా మాట్లాడుతున్నాడా? ఊరికే చేతులు నవ్వుతున్నాడు అని తప్పితే ఒక్క మాట మాట్లాడలే ఆయన. ఎంత మౌనం, వాళ్ళు మౌనంలోనే ఉంటారు. ఎందుకంటే జ్ఞానస్థితికి వెళ్ళిపోయారు వాళ్ళు.
వాళ్ళన్నింటినీ కర్మయోగాలను అన్నీ ఆచరించేస్తున్నారు. ఆచరించేవాడికి ఇంకా వాళ్ళకి ఏముంటుంది? జ్ఞానం స్థితికి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళకి ఏ సంబంధం లేదు, దేని మీద ఆసక్తి లేదు, ఏమీ లేదు. కాబట్టి వాళ్ళకి ఆ స్థితిలో ఉన్నారు. అట్లనే వచ్చేసి మనల్ని వచ్చి మాలాగుండని వాళ్ళు ఏం చెప్పరు. ఎక్కడ ఎవరి దగ్గర అట్లా మాట్లాడరు. వాళ్ళు మనకు అర్థం కావడం కోసంగా రాముడి కథలు, కృష్ణుడి కథలు ఇవన్నీ తీసుకొచ్చి ఎగ్జాంపుల్గా చెప్తారు తప్పితే మళ్ళీ వాళ్ళ స్థాయికి పోయి వాళ్ళ ఆత్మ విమోచన అవంతా చెప్పరు. ఎట్లా విచారణ చేయాలా, ఎట్లా అభ్యాసం చేయాలా, అట్లాంటివన్నీ మనకు వచ్చి చెప్పరు. ఆ చిన్న చిన్నగా మనం మార్చడం కోసం ప్రయత్నం చేస్తారు తప్పితే సడన్గా వచ్చి మనల్ని మార్పు చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేయరు. ఎందువల్ల? అలా చేసినట్టయితే ప్రజలు అయోమయంలో పడిపోతారు. అందుకని కృష్ణ పరమాత్మ ఈ విషయం చెప్తున్నారు. ఎట్టి పరిస్థితిలో కూడా సాధన మార్గంలో సత్కర్మలు చేసేవాడి దగ్గరికి వెళ్ళి సంపూర్ణ జ్ఞానం లేకుండా త్రిగుణాలతో కర్మేంద్రియాలతో కలిసి జీవించేవాడిని, దాంట్లోనే అదే నేనే చేస్తున్నా అనే భావంతో ఉండేవాడి దగ్గర పోయేసేసి నువ్వు ఇట్లాంటివన్నీ బోధ చేయకూడదు. జ్ఞానికి చెప్తున్నాడు సందేశం, తద్వారా మనకు చెప్తున్నాడు. ఇప్పుడు మనం కూడా భగవద్గీత చదువుతున్నాంగా, మనకు తెలిసిందని చెప్పేసి అందరి దగ్గర పోయేసి అతిగా చెప్పకూడదు. వింటూ చూస్తూ ఉండాలి అన్నీ. ఎందువల్లంటే వాళ్ళు మనం చెప్పేదాన్ని ఇంకో అర్థం తీసుకుంటారు. అరాకొరా ఉన్న వాళ్ళు, జ్ఞానం ఉన్నవాళ్ళు వేరే చెడు అర్థమే తీసుకుంటారు తప్ప మంచి అర్థం తీసుకోరు. కాబట్టి అస్సలు చెప్పకూడదు. వాళ్ళు పోతున్న మార్గాన్ని చూస్తే ఆ మార్గంలో మనం పోతున్నట్టు పోయి మళ్ళీ వాళ్ళు మన వెనక్కు లాక్కొచ్చి మన మార్గంలోకి తీసుకెళ్ళాలి. అది పద్ధతిని చెప్తున్నారు ఈ శ్లోకం ద్వారా చెప్తున్న విషయం అది. ఇక 30 శ్లోకం. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. ఇక్కడ మయి సర్వాణి కర్మాణి అని చెప్పేస్తున్నారు. ఈ శ్లోకం ద్వారా డిక్లేర్ చేస్తున్నారు. ఏమని? ఈ కర్మయోగాన్ని మొత్తం సారాంశం అంతా కలిపి ఒక 5 పాయింట్లు చెప్పేస్తున్నాడు ఈ శ్లోకం మొత్తంలో. ఏం చేస్తే కర్మయోగం చేసిన వాడు అవుతావు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పేస్తున్నారు. అర్జును పేరుతో మనకు చెప్తున్నాడు. మయి సర్వాణి కర్మాణి, మయి నాయందు, నాయందు అంటే ఆయన ఎవరు? కృష్ణ పరమాత్మ మనలాగా పుట్టినవాడా? కాదు, ఆయన పరమాత్మ, ఆయన భగవంతుడు. భగవంతుడు అనేవాడికి అన్నీ తెలుసు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుసు, సృష్టి స్థితి సంహారం తెలుసు, అన్నీ తెలిసినవాడు. అటువంటి భగవంతుడిని, కృష్ణ పరమాత్మ మనలాగా పుట్టినవాడు కాదు, ఆయన గురించి చెప్పడం ఇక్కడ. మయి సర్వాణి అంటే, మయి అంటే అటువంటి పరమాత్మ, పరమాత్మ యొక్క సర్వాణి కర్మాణి, నువ్వు చేసే ప్రతి పని కూడా, కర్మాణి పని, సర్వాణి అన్నీ కూడా. ఇప్పుడే మనం సౌందర్యలో విన్నాం, జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్యక్రమణం అసనాద్యాహుతి విధి.
అక్కడ మనకు ఆదిశంకరాచార్యుడు చెప్పింది ఇక్కడ చేసి చూపించాడు ఆదిశంకరాచార్యులు. ఇక్కడ మనకి చెప్తున్నారు శ్లోకంలో, మయి సర్వాణి కర్మాణి, అన్ని పనులు కూడా. ఇప్పుడు విన్నాం కదా మనం ఆ శ్లోకంలో కూడా, అన్ని కర్మలు, ప్రతి పని, తినడం, తాగడం, మాట్లాడడం, అన్ని పనులు కూడా అమ్మవారి అనుగ్రహంతో చేస్తున్నా అని అమ్మవారికే అర్పించాడు ఆయన. అలాగే కృష్ణ పరమాత్మ అదే చెప్తున్నారు, మయి సర్వాణి కర్మాణి సన్యస్య, నా మీద నాకు సమర్పించు. సన్యస్య అంటే ఆ సమర్పించు, న్యాసం అంటే ఉంచడం, సన్యసనం అంటే పూర్తిగా నాకు సమర్పించేసి, నువ్వు చేసే ప్రతి పని కూడా నాకు సమర్పించు. ఎవరికి చెప్తున్నాడు? అర్జునుడికి కాదు, మనకు చెప్తున్నాడు. కర్మయోగంలో ఉండే ఫైనల్ జడ్జిమెంట్ చెప్తున్నాడు. అధ్యాత్మ చేతస, అది కూడా ఆత్మ ఎందు నీవు నీ ఆత్మ చేతస, నీ మనసులో నీ మనసును మొత్తం తీసుకెళ్ళి ఆత్మకే అంకితం చేయాలి. నీలో ఉండే ఆత్మతత్వం అంటే, ఆత్మతత్వం అంటే ఏంది? శాస్త్రం ద్వారా నువ్వేం తెలుసుకున్నావో దాన్నంతా కూడా నువ్వు తెలుసుకున్న దాన్ని ఆచరించాలి. ఆచరించడం మనసు ద్వారా చెయ్యాలి. అది కూడా ఎలా చేయాలి? నువ్వు చేసే ప్రతి పని కూడా భగవంతునికి అర్పణ చేయాలి, ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. అది కర్మయోగంలో మెయిన్ పాయింట్ అదే కదా. ఈశ్వరార్పణ బుద్ధితో నువ్వు పనులు చేయాలి. అలా చేస్తూ నిరాశి, అలా చేస్తే నీకేమవుతుంది? నిరాశి, ఆశలు ఉండవు, ఇంకా కోరికలు ఉండవు. భగవంతుడికి ప్రతి పని అర్పిస్తున్నప్పుడు నీకు ఎక్స్ట్రాగా కోరికలు ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడి నుంచి ఆశలు వస్తాయి? అన్నీ భగవంతుడే ఇచ్చాడు, అన్నీ ఆయనే చేస్తున్నాడు అనే ఫీలింగ్తో ఉన్నప్పుడు నీకు ఎటువంటి కోరికలు నీకే పుట్టవు. కానీ ఆయన మళ్ళీ చెప్తున్నాడు, నిరాశి, నువ్వేం ఆశలు పెట్టుకోవక. నిర్మమో మమ, నేను చేస్తున్నాను అనే మమకారం, నేను నాది నా వాళ్ళు అనే మమకారం కూడా వద్దు. భూత్వ అయ్యి ఇవి అంతా వదిలేసేసి యుధ్యస్వ, నీవు యుద్ధం చేయి. యుద్ధం చేయమని అర్జునుడు చెప్తున్నాడు. నిజానికి మనం కూడా యుద్ధం చేస్తున్నాము. మనం చేయింది ఏముంది? ఉదయం లేచి అధర్మం ధర్మం, లేదా చెడు మంచిది, ఈ రెండు మన మనసులో కూడా ఎప్పుడు రోజు ఫైటింగ్ చేస్తుంటాయి. యుద్ధం అంటే అది అర్జునుడు చేసే యుద్ధం ఒకటే కాదు, మంచికి చెడుకు ఎప్పుడు యుద్ధం జరుగుతూనే ఉంటుంది, మన మనసులో కూడా ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. అది చెప్తున్నాడు ఈయన. యుధ్యస్వ విగత జ్వర. విగత జ్వర అంటే జ్వరం అంటే ఏంది? మామూలుగా జ్వరానికి వచ్చే వేడి. అలాగే మనసులో కూడా జ్వరం వస్తుంది మనకి. ఏందది? తాపం, వేడి. ఈ మానసికమైన సంఘర్షణ, అదంతా వేడి, అదంతా పుట్టుకుంటూ వస్తుంది. అవంతా కూడా విగత జ్వరగా అంటే మానసికంగా వచ్చే బాధలన్నీ కూడా వదిలిపెట్టేసేయి, వదిలేసేయి. ఇవన్నీ వదిలేసేయాలి. నువ్వు ఏ వదిలేయాలి? ఆశలు, కోరికలు ఉండకూడదు, మమకారాన్ని వదిలేయాలి. మళ్ళీ విగత జ్వర బాధలన్నీ వదిలిపెట్టేయాలి. వదిలేసి ఏం చేయాలి? యుద్ధస్వ, యుద్ధం చెయ్యి. ఇలా చేయాలంటే నువ్వు మొట్టమొదటి చేస్తున్న పని ఏంది? అన్ని పనులు నాకు అర్పించాలి.
నాకు అర్పించాలంటే పరమాత్మ అయిన భగవంతుడికి అర్పించమంటున్నాడు. భగవంతుడికి ఈశ్వరార్పణ బుద్ధి నువ్వు ఏ పని చేసినా కూడా నా యందు వదిలిపెట్టావు కాబట్టి ఇక ఆ పని నేను చూసుకుంటాను. అది ఆయన చెప్పిన సందేశం, లోపల సందేశం అది. కాబట్టి నువ్వు ఏ పని చేసినా కూడా ఎలా చేయాలి? అధ్యాత్మ చిత్తం, చేతస అంటే చిత్తం అంటే వివేకంతో చేయాలి పని. చేసే పని కూడా శాస్త్ర ధర్మబద్ధంగా ఉందా లేదా తెలుసుకొని చేయాలి. అది కూడా నాకు అర్పించి చేయాలి. దాంట్లో కూడా కోరికలు ఉండకూడదు, దాంట్లో మమకారం ఉండకూడదు, దాంట్లో బాధలు ఉండకూడదు. ఎన్ని క్వాలిఫికేషన్స్, ఎన్ని చెప్పాడు లిస్ట్ ఫైనల్ చెప్పేశాడు. కర్మయోగంలో ఇట్లా ఆచరించేవాడు ఉంటేనే వాడు హాయిగా వాడి జీవితం గడిచిపోతుంది. ప్లస్ మరణించిన తర్వాత వాడు జన్మలు లేకుండా పోతాయి. రెండు జరుగుతాయి. మొట్టమొదటిది జీవించినంతకాలం సుఖంగా జీవిస్తాడు. ఇప్పుడు మనకు చెప్తున్నది ఇందాక సౌందర్యలహరిలో చెప్పిన శ్లోకంలో కూడా అదే చెప్పాడు ఆయన. సుఖమఖిలమాత్మార్పణ దృశ్యా, అమ్మవారికి అన్ని పనులు అప్పగించేసిన తర్వాత, అర్పించిన తర్వాత ఇంకా నీదంటూ ఏముంది? ఇంకా ఏం లేదుగా. అదే ఆ శ్లోకంలో చెప్పిన సారాంశం కూడా ఈ శ్లోకంలో ఉండే విషయమే చెప్పింది. కాకపోతే ఆయన ఆచరణ చూపించాడు, ఇక్కడేమో మనకు సందేశం ఇస్తున్నారు స్వామి. మయి సర్వాణి కర్మాణి, మయి నాయందు సర్వకర్మాణి అన్ని పనులు కూడా. ఏం పనులు? నువ్వు చేసే ప్రపంచం వైపు తిరిగి నీ యొక్క కర్మేంద్రియాలతో త్రిగుణాలతో ఏ ఏ పనులను చేస్తున్నావో అవన్నీ కూడా అంటే మంచి పనులు, చెడ్డ పనులు కాదు, సత్కర్మలు. ఇక్కడ ఉండేవంతా మొత్తం సత్కర్మల గురించే. మంచి పనులన్నీ కూడా ఏం చేయాలి? సన్యస్య నా ఎందు అర్పించు. అధ్యాత్మ చేతస, అది కూడా నువ్వు నీ మనసు బాగా ఎదగాలి. అధ్యాత్మ చేతస అంటే ఆత్మ గురించి విచారణ చేయగల స్థితికి వచ్చేసిన వాడు, ఆ జ్ఞాని తీసుకోవాల్సిన డెసిషన్ అది. వాడు అన్నీ కూడా భగవంతుడికి అర్పించే పనులు చేయాలి. కాబట్టి శాస్త్రం ఏం చెప్పిందో దాని ప్రకారం నడుచుకుంటే అదే అధ్యాత్మ చేతస. మనసు చేస్తే ఏమవుతుంది? నిరాశ, కోరికలు ఉండవు, నిర్మమ మమకారం ఉండదు. ఇంకా భూత్వా అయ్యి యుధ్యస్వ విగత జ్వరః, యుద్ధం చెయ్యి. యుద్ధం చేయమంటే అర్థమైంది ఇక్కడ. ఆయనైతే యుద్ధరంగంలో ఉన్నాడులే, కానీ నిజానికి యుద్ధ రంగానికి ఎందుకు వచ్చాడు? చెడును అంటడానికి కోసమే వచ్చాడు. దుర్యోధనాదులంతా చెడు మార్గంలో ఉంటే అధర్మ పరులైతే అధర్మాన్ని తీసేసి ధర్మ స్థాపన కోసంగా యుద్ధం చేస్తున్నారు. మనం కూడా అన్ని పనులు చేస్తున్నాం, అన్నీ ఎవరి వృత్తి వాళ్ళు చేసుకుంటున్నారు. ప్రతి వృత్తిలో కూడా యుద్ధమే కదా. ఇప్పుడు మనం ఇప్పుడైతే మరీ ఘోరం, అన్నీ యుద్ధమే, మన జీవితం అంతా యుద్ధమే. ఉద్యోగం కోసం పోరాటం, తిండి కోసం పోరాటం, ఆరాటాలు పోరాటాలు, అన్నీ ప్రతి విషయం కోసం ఆరాటం పోరాటం మనకున్నది. కాబట్టి చెప్తున్నాడు, ఇవన్నీ నాకు అప్పగిస్తే నీవు అవన్నీ సాధించగలుగుతావు అని చెప్తున్నారు. ఇప్పుడు మనం భక్తుల చరిత్రలంతా చూసుకుంటే వాళ్ళంతా భగవంతుడికి అన్నీ అర్పించి చేసుకున్న వాళ్ళే. ఇప్పుడు మనం ఒక భక్తుడున్నాడు. ఆయన ఒక యజమానికి దగ్గర పనిచేస్తున్నాడు. పనిచేస్తుంటే అమిత భక్తుడు అతడు. అతని భక్తిని పరీక్షించాలని చెప్పి ఆ యజమాని ఒక గది నిండా చెరుకు గడలు వేసేసి ఒక రాత్రి లోపల ఆ చెరుకు గడలు మొత్తం తినమని చెప్పి ఆయన గదిలో పెట్టి తాళం వేసాడు. ఆయన విష్ణుమూర్తి భక్తుడు, కూర్చొని హాయిగా ధ్యానం చేసుకుంటూ కూర్చున్నాడు. కూర్చుంటే ఏనుగు రూపంలో వచ్చి మొత్తం గది మొత్తం ఖాళీ చేశాడు విష్ణుమూర్తి. తెల్లవారి వచ్చి ఆ యజమాని తలుపు తీయంగానే చూసి బిత్తరపోయాడు. భూయమ్మ, ఇదే పరాకాష్ట, వీళ్ళు ఎంత గొప్ప జ్ఞానులు అంటే భగవంతుడి మీద అంత నమ్మకం ఉంది వాళ్ళకి. అలాగే ఒక ఆమె భక్తురాలు, ఆమె వచ్చేసి అందుకనే మయి సర్వాణి కర్మాణి, వాళ్ళంతా అట్లా భగవంతుడికి అర్పణ చేశారు. అందువల్ల వాళ్ళు ఆ విధంగా తరించారు. అంటే వాళ్ళ జ్ఞానంలో టాప్ మోస్ట్, భక్తిలో టాప్ మోస్ట్, కర్మయోగంలో టాప్ మోస్ట్. అందుకనే వాళ్ళు అది సాధించగలిగారు. ఒక ఆమె అలాగే అత్తగారు చాలా గయ్యాడి, ఈ అమ్మాయి చాలా భక్తురాలు, కోడలు. ఆమె వచ్చి 4 బస్తాల గోధుమలు పెట్టి ఒక రాత్రి లోపల అంతా విసరమంటుంది. విసురురాయి ఆ రోజుల్లో మిషన్స్ లేవు కదా, విసురురాయితో విసరమంటుంది. ఆ విష్ణుమూర్తి భక్తురాలు కూర్చొని నామస్మరణ చేసుకుని విఠలా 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 అనుకుంటూ కళ్ళు మూసుకొని కూర్చో ఉంటుంది. ఆమె అరబస్తా విసిరేసరికే కళ్ళు తిరిగి పడిపోతుంది, భోజనం లేదు, పడిపోతుంది. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి ఆమె వేషంలో వచ్చి కూర్చొని ఆ 4 బస్తాలు ఆయన విసిరి పెడతాడు. అప్పుడు ఆ అత్తగారు భయం వేసిపోతుంది, ఈమె మామూలు మనిషి కాదు అని చెప్పేసి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరి గౌరవిస్తుంది. అట్లాంటి భక్తులు మనకు విష్ణుమూర్తి భక్తుల్లో మనకు చాలామంది ఇట్లాంటి వాళ్ళు కనిపిస్తుంటారు. ఇదే ఇలా ఎలా ఉంది, అలాగా ఎలా జరుగుతుంది ఆ విధంగా అంటే వాళ్ళు పూర్తిగా అర్పించేశారు. అది అర్పణ అంటే. సర్వాణి కర్మాణి సన్యస్య అంటే ఆయన మీదకే వదిలేయమంటున్నారు చేసే ప్రతి పని. అంటే వాళ్ళు అంత బాధల్లో కూడా అంతా కూడా భగవంతుడే ఉన్నాడు నిర్ణయించుకున్నారు. అలాగా మన పని చేసే ప్రతి పని కూడా భగవంతుడికి అర్పిస్తే మనకు భగవంతుడు మనకు అండగా ఉంటాడు. అదే ఆయన చెప్తున్నాడు, నేను అండగా ఉంటాను నీకు, కాబట్టి యుద్ధం చెయ్యి, మనకైతే జీవిత యుద్ధం చెయ్యి అని మనకు చెప్తున్నాడు. అర్జునుడికైతే యుద్ధరంగంలో యుద్ధం చేయమని చెప్తున్నాడు అంతే. ఇప్పుడు ఆయన అడిగింది అదే కదా, నువ్వు కర్మయోగమా జ్ఞానయోగం గొప్పదా అవంతా కాదు నీకు కావాల్సింది. నీవు కర్మ చేసినా జ్ఞానం చేసినా ఏదైనా కూడా నీకు వచ్చేది ఏంది ఫలితం? మోక్షమే. ఆ మోక్షానికి స్వధర్మం ఆచరించాలి, కర్మ చేయాలి. కర్మ ఎలా చేయాలి అనే విషయాన్ని శ్లోకంలో చెప్పేశాడు. ఎలా చేయాలంటే కోరికలు లేకుండా చేయాలి, నిష్కామంగా చేయాలి. కోరికలు లేకుండా అంటే మళ్ళీ మమ నేను చేస్తున్నా అనే ఒక కర్తృత్వ భావం లేకుండా చేయాలి. మళ్ళీ విగత జ్వరః, ఆ తాపం లేకుండా చేయాలి, బాధలు పడకూడదు. బాధలు లేకుండా సంతోషంగా భగవంతుడికి అర్పించేసేసి ఆత్మార్పణ దృష్ట్యా ఆత్మను అర్పించేసి మా నాది నేను అనే భావం తీసేసి నాకు అర్పించేయమని చెప్పేసి భగవంతుడి శ్లోకం ద్వారా మనకి చెప్తున్నారు. ఈ విధంగా మనం భగవద్గీతలో కర్మయోగంలో ఈరోజు 29, 30 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.